తెలంగాణ ధీరత్వానికి ప్రతీక సర్దార్ సర్వాయి పాపన్న గౌడని కాంగ్రెస్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ నాయకురాలు కర్ణకంటి మంజులారెడ్డి, జిల్లా నాయకులు ముత్యాల మల్లేష్ యాదవ్ తెలిపారు. సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సర్వాయిపేట కొమ్ముగుట్ట వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ మహావీరుడికి విగ్రహానికి పూలమాలలు వేసి వారు ఘన నివాళి అర్పించారు. రాచరిక నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పేద ప్రజలను సంఘటితం చేసి ఉద్యమించిన మహోన్నత వ్యక్తి పాపన్న అని అన్నారు. పాపన్న గుట్టలను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ 4,70,00,000 రూపాయలను మంజూరు చేయించడం హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ముత్యాల మల్లేష్ యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మిట్టపల్లి కిష్టయ్య, గుండవేని లక్ష్మణ్, గట్టు రాములు, మండల కొమరయ్య, పోలు ప్రవీణ్, పోతరాజు రాములు, కచ్చు రవి, పెద్ది తిరుపతి, కాశవేణి రవి, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్నకు కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
చరిత్ర కలిగినటువంటి సర్దార్ పాపన్న జయంతి ఉత్సవాలను కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా జరుపుకోవడానికి వచ్చిన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ వీరుని చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. ఒక మారుమూల గ్రామంలో గౌడ కులస్తుడై ఉండి ఎంతోమంది రాజులతోని పోరాడినటువంటి, బహుజనుల యొక్క సమస్యల గురించి పోరాడినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని ఈరోజు మనం ఎంతో గొప్పగా ఆయన జయంతి వర్ధంతి ఉత్సవాలను మనం ఇక్కడ జరుపుకుంటూ ఉంటాం. అది మన సైదాపూర్ మండలంలో సర్వాయిపేట గ్రామంలో ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవడం కూడా ఒక విశేషం. ఇలాంటి ఈ నాయకుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ట ఇక్కడ చేయడం జరిగింది కాబట్టి ఇది ఒక పర్యాటక స్థలంగా దీన్ని భావించి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తమ ఆదేశాల మేరకు ఈ జయంతి ఉత్సవాలను జరుపుకోవడమే కాకుండా దీన్ని ఇంకా కూడా బాగా అభివృద్ధి గావించి అందరికీ కూడా ఒక పర్యాటక స్థలంగా చేస్తూ తన జీవిత చరిత్రను కూడా ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన విధానంలో మార్పు రావడానికి తన జీవిత చరిత్రను కూడా యువకులందరికీ తెలిసేట్టుగా ఇక్కడ మ్యూజియంను కూడా ఏర్పాటు చేసి తమ పార్టీలో ఉన్నటువంటి మన అన్న ప్రభాకర్ అన్న తన ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం అన్నను కోరుకోవడం, ఖచ్చితంగా ఇక్కడ ఒక పర్యాటక స్థలాన్ని ఏర్పాటు చేయాలి. 4 సంవత్సరాలు నేను వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మనం ఇక్కడ చాలా ఘనంగా జరుపుతున్నాం. కాబట్టి అన్నను ముఖ్యంగా మనం వేడుకోవడం ఏంటిదంటే, దీన్ని ఇంకా రాష్ట్ర స్థాయిలో ఒక మంచి ముఖ్యమైనటువంటి పర్యాటక స్థలంగా ఏర్పాటు చేసి మన సర్దార్ పాపన్నది చరిత్రను ఇంకా గొప్పగా, చరిత్రక ఇంకా గొప్పగా మనం అందరికీ తెలియజేసేట్టుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి సర్దార్ పాపన్న జయంతి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై సర్దార్ పాపన్న.
జై జై హో, జై హో, జై హో.
సర్దార్ పాపన్న ఆశయాలను, సర్దార్ పాపన్న ఆశయాలను
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
ఈరోజు సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి ఉత్సవాలను చాలా అద్భుతమైనటువంటి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఈ జయంతి ఉత్సవాన్ని పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు, మా ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి లీడర్లు కర్ణకంటి మంజులారెడ్డి గారు వాళ్ళందరి సమక్షంలో ఈ జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. రానున్న రోజుల్లో సర్వాయి పాపన్న గారి ఆశయాలను పోయే లక్ష్యంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ గుట్టను పర్యాటక కేంద్రంగా ఆనాడు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని హామీ చేయడం జరిగింది. అదేవిధంగా ముందుకెళ్ళి ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి పార్టీ ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగానే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలకు ఇచ్చేసినటువంటి గౌరవ సోదరి సోదరులు, సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, బహుజనులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. సర్దార్ సర్వాయి పాపన్న ఒక మారుమూల గ్రామంలో గౌడ కులంలో జన్మించి ఆయన ఇంత రాజు అయిందంటే ఆయన చాలా పెద్ద వీరుడు. ఆయన బహుజనులందరినీ సమీకరించి ఒక విప్లవాన్ని తీసుకొచ్చిండు. ఛత్రపతి శివాజీ ఎలాగో మహారాష్ట్రలో అంత వీరుడు ఈయన కూడా. కానీ ఈయన చరిత్రను ముందుకు తీసుకురాలేదు అప్పటి పాలకులు. ఈయనే ఒక సైన్యాన్ని బహుజనులందరినీ సమీకరించి పెద్ద సైన్యాన్ని తయారు చేసి గోల్కొండ కోటను ఏలిండు. ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు, రాజులు పేద ప్రజలను పీడించడం చూసి చలించిపోయిన సర్దార్ సర్వాయి పాపన్న ఎంతో ధైర్య సాహసాలతో గోల్కొండ కోటను జయించి రాజ్యం ఏలినాడు. అలాగే ఢిల్లీ కోటను కూడా ఏల్దామనే ఉద్దేశం మీద ఔరంగజేబు మీద కూడా దండయాత్ర కొనసాగించడానికి ప్రయత్నం చేసిన మహావీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. ప్రభుత్వము అధికారికంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని అధికారికంగా చేయడం జరుగుతుంది. ఇటు కార్యక్రమం రాష్ట్రం మొత్తంలో జరుగుతుంది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోతాము. ఆయన ఘన చరిత్ర లండన్ మ్యూజియంలో ఉంది. కానీ భారతదేశంలో గత పాలకులు కనుమరుగు చేసిండ్రు. ఇప్పటికైనా ఆయన చరిత్రను వెలికితీసి ఇక ముందు ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.